Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో rasam పొడితో rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత 2 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకుల్ని వేసుకున్న తర్వాత అవి బాగా వేగిపోయాక 4 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కాసేపు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట మెంతి కూరని నేను ఇందులోకి యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని అన్నింటినీ బాగా ఆయిల్లో వేపేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మన ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే ఆ rasam పొడిని ఇలా ఒక గరిటెతో తీసుకొని ఇందులోకి వేసేసుకొని టమాటాలతో పాటు ఈ rasam పొడిని కూడా బాగా వేపుకోవాలి. తర్వాత స్పైసీనెస్ కోసం నేను 1 టీ స్పూన్ మాత్రమే మిరప్పొడిని యాడ్ చేశాను. ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు మరొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను చేతి నిండా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకున్నాను, అదే యాడ్ చేశాను. ఇలా కాస్త బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పుని కానీ సాల్ట్ని కానీ వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని 1 నుంచి 2 పొంగులు వచ్చే వరకు ఈ rasam ని ఉడికించుకోవాలి. rasam మనకి ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో కానీ మూత పెట్టేసుకొని పొంగే వరకు ఉడికించుకోవాలి. మనకి rasam రెడీ అయిపోయింది అన్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. rasam స్మెల్ చాలా మంచి అరోమాటిక్గా ఉంటుంది. అప్పుడు మనం మరి కాస్త ఫైనల్గా కొత్తిమీరను యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి రుచికరమైన rasam రెడీ అయిపోతుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.